బోండా ఉమా గారు, ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొన్న స్త్రీశక్తి పథకం ఏదైతే ఉచిత బస్సు ప్రయాణము మా నియోజకవర్గంలో ఆర్టీసీ బస్ స్టాండ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు అధ్యక్ష. అది బ్రహ్మాండంగా సక్సెస్ అయింది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. దాని తర్వాత ఆటో వాళ్ళకి కొన్ని సమస్యలు వచ్చినాయి అధ్యక్ష. దాంట్లో విజయవాడలో ముఖ్యంగా ఈ ఫ్రీ జోన్ అని పెట్టారు, అది కూడా ఇంతకుముందు కూడా పెట్టాం, దాన్ని ఏదో రద్దు చేస్తా ఉన్నారు. ఆ ఫ్రీ జోన్ కూడా లిఫ్ట్ చేయమని అడిగాం అధ్యక్ష. ఆటో కార్మికుల గురించి ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు పార్టీల పరంగా కూడా వాగ్దానం ఇచ్చాం అధ్యక్ష. మనం మేనిఫెస్టోలో పెట్టాం అధ్యక్ష. జీవో నెంబరు ట్వంటీ వన్ అని ఏదైతే ఫైన్స్ పెడుతున్నారో ఆ ఫైన్స్ని రద్దు చేస్తామని చెప్పి చెప్పాం అధ్యక్ష. జీవోని రద్దు చేస్తాం ట్వంటీ వన్ అని చెప్పి. అది దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం అధ్యక్ష, తప్పనిసరిగా జీరో ట్వంటీ వన్ ఇవాళ ఫ్రీ బస్ పెట్టినందువల్ల ఆటో కార్మికులు కనీసం రెండు మూడు వందల రూపాయలు కూడా ఇంటికి తీసుకెళ్ళలేకపోతా ఉన్నారు.
అర్జున గారు, సరోజాన్ గారు.
వాళ్ళు చాలా ఆకలితో అలమటిస్తూ ఉన్నాయి వాళ్ళ కుటుంబాలు. కాబట్టి ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్ ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్ని రద్దు చేయమని అడుగుతా ఉన్నాం. ఇవాళ నైన్టీన్ సిక్స్టీ త్రీ అమెండ్మెంట్ ఇవాళ సభలో తీసుకొచ్చారు అధ్యక్ష. ఇవాళ ఇప్పుడే బిల్స్ చూశాను నేను. దీంట్లో గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తూ డిసిషన్ తీసుకున్నారు అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. ఇది ఎప్పుడో లాంగ్ పెండింగ్ ఇష్యూ. మనం గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం నుంచి ఆటో కార్మికులందరూ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేయమని అడుగుతా ఉన్నారు. కనీసం తగ్గిస్తా తగ్గిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. తర్వాత సంక్షేమ బోర్డు ఒకటి పెడతామని చెప్పి అనుకున్నాం అధ్యక్ష. అదొకటి ఆ మేనిఫెస్టో దాంట్లో ఈ సంక్షేమ బోర్డు కూడా పెట్టి ఇవాళ ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా, నా నియోజకవర్గంలో కాదు అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆటో కార్మికుల్ని ఆదుకోమని చెప్పి ఆటో కార్మికుల్ని దీన్ని దృష్టి పెట్టడానికి ఒక కమిటీ కూడా ఒక ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తే పదిహేను వేల రూపాయలు రేపు దసరా నుంచి ఆటో డ్రైవర్లందరికీ అనౌన్స్ చేశారు అధ్యక్ష. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆటో డ్రైవర్లందరూ కూడా. కానీ మిగతా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష. కనీసం సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం, కనీసం ఇప్పుడు రోజుకి రెండు మూడు వందల రూపాయలు కూడా ఈ స్త్రీశక్తి ఫ్రీ బస్సు మహిళలకి పెట్టినందువల్ల వాళ్ళకి రావట్లేదు. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి అన్ని ఎమ్మెల్యేలకి మొన్న అయితే వైజాగ్లో ఎమ్మెల్యేలు ఇంటి ముందు ధర్నాలు కూడా చేశారు అధ్యక్ష, ఆటోలు పెట్టుకొని. ఇక్కడే ఉన్నారు గంటా శ్రీనివాసరావు, వాళ్ళు కూడా ధర్నా చేశారు అధ్యక్ష. కాబట్టి మాకు చాలా ఒత్తిడి ఉంది, ఇది అందరు ఎమ్మెల్యేల ఇష్యూ అధ్యక్ష. కాబట్టి ప్రభుత్వాన్ని మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వెంటనే దీని మీద ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ వేసి దీన్ని ఏదో ఒకటి auto workers, auto drivers, auto వాళ్ళ సమస్యల్ని తీర్చమని. ఇది ఇది చాలా తక్కువ బడ్జెట్తో కూడుకున్నటువంటి అంశం అధ్యక్ష. ఈ ఇన్కమ్తో మనకు వచ్చినటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఈ ఫైన్లు అధ్యక్ష, వన్ వన్ టైం సెటిల్మెంటు ఇతర రాష్ట్రాల్లో అమలు చేశారు అధ్యక్ష. అంటే గతంలో ఒక్కొక్క ఆటో మీద పదివేలు ఇరవై వేలు ఉంటే దాంట్లో ట్వంటీ పర్సెంట్ కడితే ఆ ఆటో ఫైన్లు కానీ, స్కూటర్ ఫైన్లు కానీ, మోటార్ సైకిల్ ఫైన్లు కానీ, కార్ల మీద ఫైన్లు కానీ, ట్రాఫిక్ వైలెన్స్లు సెటిల్ చేసుకునే ఓటీఎస్ స్కీమ్ ఇచ్చారు అధ్యక్ష. ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ ఓటీఎస్ స్కీమ్ కూడా మన రాష్ట్రంలో పెట్టి ఈ ఫైన్లన్నీ కూడా ఒక టెన్ పర్సెంట్కి లిమిట్ చేసి దాన్ని అంతా ఉన్నటువంటి ఆటోల మీద, ట్యాక్సీల మీద, మోటార్ సైకిల్, టూ వీలర్స్ మీద ఉన్న ఫైన్లన్నింటినీ క్లోజ్ చేయమని అడుగుతున్నాం అధ్యక్ష. ఈ జీవో నెంబర్ ట్వంటీ వన్ ద్వారా పదివేలు ఇరవై వేలు ఇష్టారీతిన ఫైన్లు వేస్తారు అధ్యక్ష. ఏ అధికారి కానీ మన మంత్రి గారికి అనేక సార్లు చెప్పాం, ఎవరూ కూడా పట్టించుకోవట్లేదు అధ్యక్ష. దీని మీద దయచేసి తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది సీరియస్ అంశంగా తీసుకుని దయచేసి ఎమ్మంటనే రెస్పాండ్ అయ్యి జీవో నెంబర్ ఇరవై ఒకటి అలాగే ఈ ఇష్యూలు ఏవైతే చెప్పామో వాటి మీద స్పందించమని కోరుతున్నాం అధ్యక్ష.
షాజహాన్ గారు.